ప్రజల కోసం ఉచితంగా ఓపీ సేవలు ఈ నెల తొమ్మిదిన ప్రారంభం కానున్న ఈ ఆశా యాప్ రోగులకు ఉచితంగా ఓపీ సేవలు అందించేందుకు కొత్త యాప్ అందుబాటులోకి రానుంది. కర్నూలులోని కేవీ సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలోని ఆడిటోరియంలో ఫిబ్రవరి తొమ్మిదిన ఈ ఆశా ఓపీ యాప్ను పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి, కేవీ సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలల అధినేత డాక్టర్ కె సుబ్బారెడ్డి, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు గోపీలు ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభిస్తున్నట్లు సంస్థ వ్యవస్థాపకులు పృథ్వీరాజ్ తెలిపారు. ఏపీ, తెలంగాణ రాష్ట్రాలలోని వందకు పైగా హాస్పిటళ్లతో ఒప్పందం కుదుర్చుకున్నామని ఆయన అన్నారు. పేషెంట్లకు ఎలాంటి ఫీజులు లేకుండా సేవలు అందిస్తున్నట్లు వెల్లడించారు. ఈ ఆశా యాప్ సీఈఓ మాట్లాడుతూ, ఈ యాప్ ద్వారా ఓపీ బుక్ చేసుకున్న రోగులకు తక్కువ సమయంలోనే వైద్యులను కలిసి చికిత్సలు చేయించుకునే అవకాశం కల్పిస్తున్నట్లు సంస్థ సీఈఓ వైష్ణవి తెలిపారు. అనంతరం ఈ ఆశా యాప్ వ్యవస్థాపకులు నాయకంటి పృథ్వీరాజ్, డాక్టర్ గీతావాణిలు మాట్లాడారు.
ఉదయం పది గంటల నుంచి మనకు ఈ-ఆశా ఓపీ యాప్ అనేది లాంచ్ అవ్వడం జరుగుతుంది మన కర్నూలు జిల్లాలో. కేవీ సుబ్బారెడ్డి కాలేజ్లో ఈవెంట్ అనేది జరుగుతున్నది. సో మీరందరూ దానికి అటెండ్ అవుతారని, ఈ యాప్కి మీరందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. అలాగే ఈ యాప్లో వచ్చేసి మనకు డాక్టర్ ఓపీ బుకింగ్ యాప్ అండి. ఇది కంప్లీట్లీ జీరో పర్సెంట్ కమిషన్తో లాంచ్ చేస్తున్నాం. సో ఇందులో మనకి కీ ఫీచర్స్ వచ్చేసి మెడిసిన్ రిమైండర్ అనే ఆ, ఒకటి కీ ఫీచర్ ఉంది. సో దాంతోపాటు ల్యాబ్స్ అండ్ ఫార్మసీస్ అండ్ అలాగే దాంతోపాటు మనకు సో ఇంకా మరికొన్ని ఫీచర్స్ కూడా ఉన్నాయి ఇందులో. సో వీటన్నిటిని మీరు యూజ్ చేసుకొని మీ ఆ, మీ ఆరోగ్యాన్ని వీటన్నిటిని మీరు యూజ్ చేసుకొని మీ ఆరోగ్యాన్ని అన్నిటిని కూడా అంటే సేవ్ చేసుకుంటారని కోరుకుంటున్నాం. అండ్ అలాగే ఈ యాప్ని సపోర్ట్ చేస్తారని కోరు ఈ యాప్ వచ్చేసి మనకు త్రీ ఇయర్స్ నుంచి రన్ అవుతుందండి. అంటే ఈ కంపెనీ అనేది త్రీ ఇయర్స్ నుంచి రన్ అవుతుంది. సో ఇది మనకు ఆ, హైదరాబాద్లో టోటల్ తెలంగాణకు సంబంధించిన లాంచ్ ఏదైతే ఉన్నదో మనకు September fifteen two thousand twenty five రోజు లాంచ్ అయ్యింది. అండ్ ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఆ, చాలా లాంచెస్కి వెళ్తున్నాం, ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా ఎంటర్ అవుతున్నాం. ఫర్ సపోజ్ చూసుకుంటే Australia, Dubai and Singapore, Ukraine, U K ఈ పలు దేశాలలో కూడా ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో లాంచ్ అవుతుంది ఈ యాప్ అనేది. సో ఈ యాప్ పేరు వచ్చేసి మనకు ఈ-ఆశా ఓపీ యాప్ అండి. సో ఇందులో మనకు తెలంగాణలో దాదాపుగా హండ్రెడ్ ప్లస్ డాక్టర్స్తో టైఅప్ ఉన్నాం. అండ్ ఆంధ్రప్రదేశ్లో మనం ఆ, మరికొన్ని అంటే ఆ, ఇప్పుడే స్టార్ట్ చేసాము, లైక్ డాక్టర్స్ ఆన్బోర్డింగ్ దగ్గర నుంచి సో ఇల్లు రేపు లాంచ్ అయిపోయిన ద- దాని తర్వాత మేము దాదాపు ఇప్పుడు వరకు ఒక ఫిఫ్టీ ప్లస్ డాక్టర్స్తో టైఅప్ ఉన్నాం ఆంధ్రప్రదేశ్ అండ్ కర్నూలులో. సో ఈ యాప్లో మీరు ఓపీ బుక్ చేసుకోవాలంటే ఫస్ట్ మీరు మా వెబ్సైట్ కానీ యాప్ కానీ ప్లే స్టోర్లో, యాప్ స్టోర్లో రెండిట్లో అవైలబుల్గా ఉంటుంది రేపటి నుంచి. సో మీరు వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని రిజిస్టర్ చేసుకున్న దాని తర్వాత మీరు ఎవరైతే మీ లొకాలిటీలో ఏ డాక్టర్ అయితే స్పెషలిస్ట్ని బట్టి మీరు ఫిల్టరైజేషన్ చేసుకొని మీకు సంబంధించిన డాక్టర్ కన్సల్టేషన్ ఏదైతే ఉందో దాన్ని కన్సల్ట్ అవ్వచ్చు. సో ఇందులో మనకు డాక్టర్ ఓపీ ఫీ ఎంతైతే ఉంటుందో క్లినిక్ దగ్గర, సో అదే ప్రైస్ మీరు ఆన్లైన్ త్రూ పే చేసుకొని with zero percent commission without any payment gateway charges లేకుండా మీరు ఓపీ బుక్ చేసుకోవచ్చు. సో దాని త్రూ మీ మనీ మీ మనీ సేవ్ అవుతుంది అండ్ అలాగే మీ టైం కూడా సేవ్ అవుతుంది. సో ఇక్కడ మనకు టైం స్లాట్ అనేది ఒకటి అవైలబుల్గా ఉంటుందండి. సో మీరు ఏ టైంకి అయితే రీచ్ అవుతారో హాస్పిటల్కి వితౌట్ వెయిటింగ్, అంటే మీరు క్యూలో వెయిట్ చేసి టోకెన్ వచ్చి దాని తర్వాత మళ్ళీ వెయిట్ చేసి డాక్టర్ని కలిసే ఈ టైం గ్యాప్ని మనం ఈ యాప్ త్రూ మనం ఫిలప్ చేస్తున్నాం. సో ఈ యాప్లో మనకి డైరెక్ట్గా మీరు ఆ టైం స్లాట్ని బట్టి బుక్ చేసుకొని మీరు డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని కన్సల్ట్ అవ్వచ్చు. And it's like an V I P doctor consultation for every user. So and coming to రే రేపు వచ్చే ఈవెంట్ని బట్టి చూసుకుంటే రేపు ఈవెంట్కి మనకు పాణ్యం ఎమ్మెల్యే గారైన గౌరీ చరిత గారు మరియు అలాగే దస్తగిరి గారు అండ్ అలాగే ఎమ్మెల్యే దస్తగిరి గారు అండ్ అలాగే మనకు సు కేవి సుబ్బారెడ్డి గారు అండ్ లక్కీ టు గోపి గారు వీరు ఈ యాప్ లాంచ్ ఈవెంట్కి హాజరవ్వడం జరుగుతుంది. సో మీరందరూ ఈ యాప్ లాంచ్ ఈవెంట్కి విజిట్ అయ్యి దీన్ని సక్సెస్ఫుల్ చేస్తారని కోరుకుంటున్నాను.
నేను obstetrician and gynaecologist. Twenty five years నుంచి నేను బళ్ళారిలో ప్రాక్టీస్ చేస్తున్నాను. రీసెంట్గా నాకు ఈ యాప్ గురించి తెలిసింది. యాప్లో నేను ఎన్రోల్ అయ్యాను, బుక్ చేసుకున్నాను. నాకు డైరెక్ట్గా పేషెంట్స్ అపాయింట్మెంట్స్ వీళ్ళే ఇచ్చేస్తారనమాట. మా రిసెప్షన్ దగ్గర కూడా అవసరం లేదు, మేమేమి మా ప్రమేయం ఏం లేకుండా వీళ్ళకు మేము టైమింగ్స్ చెప్పేస్తే మా అవైలబిలిటీ బట్టి వీళ్ళు మాకు పేషెంట్స్ అపాయింట్మెంట్స్ బుక్ చేస్తారు. మాకు దీని ద్వారా మాకు వర్క్ ఈజీ అయిపోతూ ఉందన్నమాట. నేను వన్ ఇయర్ నుంచి వీళ్ళ యాప్ ద్వారా పేషెంట్స్ని బాగానే వస్తూ ఉన్నారు నాకు. నేను బళ్ళారిలో క్లినిక్ ఉంది నాకు. ఈ ఆశ ఓపీ డాట్ కామ్లో వీళ్ళు పేషెంట్స్ బుక్ చేసుకోవచ్చు. పేషెంట్స్కి ఏం ఖర్చు ఏమి ఉండదు, వాళ్ళు ఫ్రీగానే బుక్ చేసుకోవచ్చు అనమాట. వీళ్ళే డైరెక్ట్ చేస్తారు లొకేషన్, క్లినిక్ లొకేషన్, టైమింగ్స్ అవన్నీ వీళ్ళే డైరెక్ట్ చేస్తారనమాట. దీని ద్వారా పేషెంట్స్కి మంచి టైం సేవ్ అవుతుంది. వాళ్ళు ఈజీగా వాళ్ళు అనుకున్న టైంకి వచ్చి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వెళ్ళొచ్చు. ఈ యాప్ చాలా యూస్ఫుల్ ఉంది, అందరు డాక్టర్స్ దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఇంతవరకు టాటా వన్ ఎంజీ, ప్రాక్టో, హెల్త్ ఏషియన్స్ అలాంటి యాప్స్ చాలా ఉన్నాయి. కాకపోతే ఈ యాప్ మన ఆంధ్ర తెలంగాణ వాటికి బాగా యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. నేను డాక్టర్ గీతావాణి, కుంజేటి క్లినిక్, బళ్ళారిలో ప్రాక్టీస్ చేస్తున్నాను.